హాయ్ ఫ్రెండ్స్, ఇలా చిటికెలో మసాలా బొరుగులు ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా వీటికి కావలసిన ఇంగ్రీడియంట్స్: వేరుశనగ పప్పులు, పుటానీ పప్పులు, కరివేపాకు, వెల్లుల్లి కారం, బొరుగులు. ముందుగా ఈ బొరుగులకు కావాల్సినటువంటి వెల్లుల్లి కారం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దానికి గాను 2 స్పూన్ల కారం, 1 స్పూన్ ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు, కొన్ని వెల్లుల్లిపాయలు వేసి మిక్సీ పట్టుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక గిన్నెలో 2 గంటల నూనె వేసి, నూనె ఎక్కువ కాగక ముందుకే వేరుశనగ పప్పులను వేసి లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న వేరుశనగ పప్పులను కాస్త ఎర్రగా అయిన తర్వాత వాటిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. తరువాత పుటానీ పప్పులను కూడా అదేవిధంగా వేయించాలి. పుటానీ పప్పులు, కరివేపాకు ఒకటేసారి వేయించుకొని పక్కకు పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ గిన్నెలో నూనె ఆల్రెడీ కాగి ఉంది కాబట్టి అదే నూనెలో మనము మిక్సీలో పట్టుకున్న వెల్లుల్లి కారము వేసి బాగా కలిపి అందులో బొరుగులను, మనము వేయించి పెట్టుకున్న పుటానీ పప్పులు, వేరుశనగ పప్పులు అన్నింటినీ వేసి ఇలా కలుపుకోవాలి. ఇంతే ఫ్రెండ్స్, మసాలా బొరుగులు తయారయ్యాయి. చూస్తుంటే నోరూరుతుంది కదా. మీరు కూడా ఒకసారి ఈ మసాలా బొరుగులని ఇదే విధంగా ఒకసారి ఇంట్లో ట్రై చేసి చూడండి. మీరు గనక సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే ఈ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my video. ఈ మసాలా బొరుగులను ఒక కవర్లో వేసి గిన్నెలో పెట్టుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటాయి.